హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. Tirumala శ్రీవారి దర్శనం పేరుతో భక్తులను మోసం చేస్తున్న కేటుగాన్ని పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. తిరుపతి జిల్లా చంద్రగిరి పాతపేటకు చెందిన Burigala Ashok Kumar Reddy rock star events పేరుతో నకిలీ ఈవెంట్ ఆర్గనైజర్ గా కూడా వ్యవహరిస్తున్నారు. తిరుమల శ్రీవారి దర్శనాలు, సుప్రభాత సేవ, కళ్యాణోత్సవం, గదుల బుకింగ్ల పేరుతో డబ్బులు కూడా వసూలు చేసి మోసం చేస్తున్నాడు. అశోక్ కుమార్ రెడ్డి భక్తుల నుంచి నగదు కూడా వసూలు చేసి వారికి ఎలాంటి సేవలు కూడా అందించకుండా మోసం చేసేవాడు. అతడి పైన టీటీడీ విజిలెన్స్ అధికారులకు మోసపోయిన భక్తులు ఫిర్యాదు చేయడంతో Tirumala two town police case అయితే నమోదు చేసి అరెస్ట్ కూడా చేశారు. తిరుమల శ్రీవారి దర్శనం సేవా టికెట్ల పేరుతో ఇటీవల అమన్ గోయల్, ఇక గౌతమ్ గుప్తా, రాధికా అగర్వాల్, గోపాల్ నత్మల్ అగర్వాల్, ఇక బాలకృష్ణను మోసం చేశాడు అని అశోక్ అమన్ గోయల్ నుంచి నాలుగు లక్షల పదహారు వేల ఐదు వందలు వసూలు చేయడంతో పాటు ఏడాదిలో మరికొందరు నుంచి కోటికి పైగా లావాదేవీలు జరిపినట్టు పోలీసులు అయితే గుర్తించారు. భక్తులు శ్రీవారి దర్శనం సేవా టికెట్లను టీటీడీ అధికారిక వెబ్సైట్ ద్వారానే బుక్ చేసుకోవాలని కూడా కోరుతున్నారు. భక్తులు దళారులు, మధ్యవర్తులను నమ్మవద్దని పోలీసులు అయితే సూచించారు. ఒకవేళ ఎవరైనా తిరుమల శ్రీవారి దర్శనం ఇప్పిస్తామని చెప్తే వెంటనే Tirumala one town, two town నంబర్లకు సమాచారం కూడా అందించాలని కూడా కోరారు. అయితే అశోక్ కుమార్ రెడ్డి ఏడాదిలో తన బ్యాంక్ అకౌంట్లలో ఏకంగా కోటికి పైగా లావాదేవీలు చేస్తున్నట్టు పోలీసులు అయితే గుర్తించారు. ఇటీవల హైదరాబాద్ కు చెందిన భక్తులకు విఐపి బ్రేక్ దర్శనం, కళ్యాణోత్సవం, అభిషేకం, గదులు ఇప్పిస్తానని లక్షల్లో డబ్బులు వసూలు చేసి మోసం చేశారు. భక్తులు అశోక్ మాటలు నమ్మి తిరుమలకు వచ్చారు. ఇంతలో ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. వెంటనే భక్తులు టీటీడీ విజిలెన్స్ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ నెల పదహారున తిరుమల టూ టౌన్ పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. అతడి పైన నిఘా ఉంచి అరెస్ట్ చేశారు. అశోక్ కుమార్ రెడ్డి తనకు రాజకీయ నేతలు తెలుసని చెప్తూ భక్తుల్ని కూడా నమ్మించి మోసం చేస్తున్నాడు. భక్తులు ఆశగా కూడా తిరుమలకు రాగానే ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తున్నాడు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.